మన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తన మొండి వైఖరితోని చేసిన నూట నలభై మందిపై ఆ సస్పెండ్ వేటును వేయడం జరిగింది. వారి ప్రభుత్వం ఎప్పుడూ కూడా దురుసుగా చేస్తూ ప్రజలను ఇబ్బందులు పాలు చేస్తుంది. దాని గురించి కాంగ్రెస్ పార్టీ తరఫున నర్సంపేట పట్టణంలోని మేము ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన తెలుపుతూ ర్యాలీ చేయడం చేయడం జరుగుతుంది. ఇది శ్రీ దొంతిమారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన తెలియడం జరిగింది.
జాతీయ కాంగ్రెస్ పార్టీ పిలుపులో భాగంగా ఇండియా కూటమి సూచన మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు స్థానిక శాసనసభ్యులు సీనియర్ నాయకులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు పార్లమెంటు సాక్షిగా ప్రజాస్వామ్యం కూని అవుతూ భద్రతా వైఫల్యాలు స్పష్టంగా కనిపిస్తున్నప్పటికీ కూడా పార్లమెంటు సమావేశాలు జరుగుతుంటేనే ఇతర అగంతకులకు పార్లమెంటులోనికి చొచ్చుకొని వచ్చి భద్రతా వైఫల్యాన్ని కళ్ళకు కట్టినట్టు కనిపించడం జరిగింది. ఇదేమని ప్రశ్నిస్తే విపక్ష కూటమి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విపక్ష పార్లమెంటు సభ్యులందరూ కూడా దీనికి సంజాయిషి చెప్పాలి. సదరు హోంమంత్రి అమిత్ షా, నరేంద్ర మోడీ గారు పార్లమెంటులో ఈ యొక్క ఈ దాడి మీద కానీ అగంతకులు చొరబడ్డ విధానం మీద కానీ స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పి డిసెంబర్ పదమూడవ తారీఖు నాడు జరిగిన సంఘటన మీద నేటి వరకు పార్లమెంటులో నిలదీస్తూ ఉంటే కనీసం సమాధానం చెప్పకపోగా ప్రశ్నించిన ఎంపీలను ఒక్కొక్కరిని సస్పెండ్ చేసుకుంటూ నిన్న చివరగా ఏదైతే పార్లమెంటు జరుగుతూ ఉంటే ఈ రోజు వరకు కూడా పార్లమెంటు కొనసాగించాలన్నది పిఎస్సిలో తీర్మానం చేసుకున్నప్పటికీ కూడా నిన్న గురువారం నాడే ఒకరోజు ముందుగానే మరో ముగ్గురు సభ్యులతోటి, అంటే మొత్తం పార్లమెంటులో ఏదైతే లోక్సభ కానీ రాజ్యసభ కానీ నూట నలభై ఆరు మంది ఎంపీలను సస్పెండ్ చేసి అధికారం ఉందన్న మదంతో నరేంద్ర మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడ్డ ఈ కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు పార్లమెంటే దేవాలయం. అలాంటి పార్లమెంటులో గౌరవ సభ్యులు ప్రశ్నిస్తే కనీసం వారం రోజులుగా సమాధానం చెప్పకపోగా, ప్రకటన చేయకపోగా ఎవరైతే ప్రశ్నించిన సభ్యులందరినీ కూడా నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేసుకుంటూ వాళ్ళ యొక్క పోకడను, పెత్తందారి పోకడను బీజేపీ ప్రభుత్వ విధానానికి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దానికి నిరసనగానే గౌరవ మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారితో పాటుగా ఇండియా కూటమిలో ఉన్న విపక్ష పార్టీలన్నీ ముక్త కంఠంతో ఈ బీజేపీ ప్రభుత్వ విధానాన్ని ఎండగట్టండి. ఈరోజు పార్లమెంటుకే భద్రత లేదంటే దేశ ప్రజలకు కూడా దేశ ప్రజలకు కూడా భద్రత లేదు. ఒక పక్క నరేంద్ర మోడీ, బీజేపీ ప్రభుత్వం ప్రపంచ దేశాలలో భారతదేశం శక్తివంతమైంది, నా కనుసన్నల్లో ఈరోజు ఇతర దేశాలు కూడా నడుస్తూ ఉన్నాయని గొప్పలు చెప్పుకునే నరేంద్ర మోడీ తను లోక్సభ నాయకుడిగా ఉన్న పార్లమెంటులోనే భద్రతా వైఫల్యం కొట్టొచ్చినట్టు కనపడ్డది. కాబట్టి దయచేసి ఏదైతే ఈ తీరును ప్రజాస్వామికవాదులంతా, మేధావులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, అన్ని వర్గాల ప్రజలు కూడా దేశంలో జరుగుతున్న పరిణామాలను గమనించండి. సమాధానం చెప్పాల్సిన, పార్లమెంటు సాక్షిగా చెప్పాల్సిన బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం, అమిత్ షా ప్రభుత్వం పారిపోతూ దొడ్డిదారమ్మటి దొంగదారుగా దొంగలుగా పారిపోతూ ఈరోజు పార్లమెంటుని శుక్రవారం నాడు కొనసాగించాల్సిన పార్లమెంటును కూడా ముందొక రోజు ముందే రద్దు చేసుకొని వాళ్ళ వైఫల్యాన్ని స్పష్టంగా కళ్ళకట్టినట్టు కనిపించింది. కాబట్టి దయచేసి ఈ దేశ ప్రజలకు బీజేపీ ప్రభుత్వంతో కానీ, నరేంద్ర మోడీ ప్రభుత్వంతో కానీ, అమిత్ షా హోమ్ మినిస్టర్తో కానీ రక్షణ లేదన్నది స్పష్టమైతే ఉంది. కాబట్టి దయచేసి ప్రజలారా మీరంతా గమనించాలి, మేల్కొనాలి. వచ్చే రోజుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని ఇండియా కూటమికి మద్దతిచ్చి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించే వరకు మీరంతా కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, నమస్కారం.